గూడూరు సనత్ నగర్లోని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గంలో మురళీధర్ గెలుపు ఇప్పటికే ఖాయమైందని, అయితే భారీ మెజార్టీతో గెలిచే పని చేయాలని పిలుపునిచ్చారు. మురళీధర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 23వ తేదీన జెడ్పీ హైస్కూల్ రోడ్లోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ర్యాలీగా బయలుదేరి సంగం థియేటర్ వరకు, అక్కడి నుంచి హాస్పిటల్ రోడ్డు మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వెళ్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వేలాదిగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ పొనక దేవసేనమ్మ, ఆ పార్టీ కేంద్ర పాలక మండలి సభ్యుడు గోపాల్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి పేనాటి శ్యాంప్రసాద్ రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, తాలూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరినీ కలుసుకుంటూ, నాయకులను కలుసుకుంటూ, అందరూ ఆశీస్సులు తీసుకుంటూ ముందుకెళ్తున్నాం. రేపు 23వ తేదీన అందరూ శ్రేయోభిలాషులతో కలిసి నన్ను ఆశీర్వదించే పెద్దలు, ప్రజలు, మా కార్యకర్తలు ముఖ్యంగా అందరితో కలిసి మరి 23వ తేదీన 8:45 నుంచి రాజరాజేశ్వరం పూజ చేసుకొని అక్కడి నుంచి కన్యకా పరమేశ్వరి టెంపుల్ మీదుగా సంగం థియేటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా పోయి 12 గంటలకి ఆర్డీఓ ఆఫీసులో నామినేషను దాఖలు చేయడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, మా పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు, ముఖ్య నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ విన్నవించుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజారిటీ తెచ్చి గూడూరుని కానుకగా ఇవ్వవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది కాబట్టి మీరందరూ నన్ను గొప్పగా ఆశీర్వదించవలసిందిగా నేను మనవి చేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే ఇది గొప్పగా మంచి వాతావరణంలో ముందుకెళ్ళబోతుంది. నాకు టికెట్ వచ్చే విషయంలో పరిపూర్ణంగా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులనే అందరూ నన్ను మరి ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరు చూస్తే ఈ సభ నిండుగా కనపడుతుంది. అందుబాటులో ఉండే వాళ్ళందరూ రాగలిగారు. ఎప్పుడూ ఒక 10-20% వ్యక్తిగత పనులు ఉంటాయి, వీలున్నంత వరకు అందుబాటులో ఉండే అందరూ ఇక్కడ కనబడుతున్నారు. నా సిద్ధాంతం కూడా అదే, అందరిని కలుసుకొని పోవడమే తప్ప ఏకాగ్గా పని చేసుకుంటూ పోవడం నాకు ఇష్టం లేదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అందులో మా వైఎస్ఆర్ పార్టీ సిద్ధాంతం అందరం కలిసి అందరితో పాటు ప్రయాణం చేయడమే మాకు ముఖ్యం. అందులో భాగంగానే ఈరోజు అన్ని మండలాలు యాక్టివ్ అయిపోయినాయి.
అన్నీ కూడా అంత పార్టీ శ్రేణులంతా కూడా యాక్టివ్ అయిపోయి ఎక్కడికక్కడ వాళ్ళే నిలబడినట్టుగా మొత్తం పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి జగనన్న చేసినటువంటి మంచి పనులు చెప్పుకుంటూ చిరునవ్వుతో ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండంగా చిరునవ్వుతో వాతావరణం స్టార్ట్ అవ్వడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ప్రతి లీడర్ కూడా మరి అందరూ బాధ్యతగా తీసుకొని ముందుకు నడుపుతున్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం. మొన్ననే సైకిల్ ర్యాలీ జరిగింది టౌన్లో. పెద్దలందరూ కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఇన్వాల్వ్ అయ్యి సైకిల్ ర్యాలీ ఎంపీ గారు కూడా రావడం జరిగింది. సైకిల్ ర్యాలీలో, మోటార్ సైకిల్ ర్యాలీలో బ్రహ్మాండమైన వాతావరణం కనబడింది. తర్వాత అదే రకంగా మరి కోట శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు, అందరూ నాయకులంతా సమిష్టిగా ఒక మంచి వాతావరణం, అది విజయోత్సవ వాతావరణం లాగా మరి ప్రచారం జరగడం జరిగింది. తర్వాత వాకాడు మరి ఎంతో బిజీగా ఉన్నప్పటికి కూడా రామ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు సొంత ఊరు కాబట్టి మరి బాధ్యతగా వచ్చి భక్తవత్సల రెడ్డి గారు ఆ మండలంలో ఉన్నటువంటి సమిష్టి నాయకత్వం బ్రహ్మాండంగా ముందుకెళ్ళింది. అదే రకంగా చిట్టమూరులో నాయకులందరితో శేషన్న, మన శ్రీనివాసులు రెడ్డి, కస్తూరెడ్డి అందరితో కలిసి నాయకులందరినీ కలిసి ఇంక 3 గ్రామాలు తిరగాలి. తర్వాత ప్రచారం కూడా సమిష్టిగా ఆడ తొందరలోనే స్టార్ట్ అవబోతూ ఉంది. తర్వాత చిల్లకూరు 3 రోజుల నుంచి బ్రహ్మాండంగా ఈశాన్యమూలైనటువంటి మన తమ్మినపట్నం నుంచి మొదలై బ్రహ్మాండంగా రాత్రి కరెక్ట్గా 10 గంటలకు ఒక్క నిమిషం ముందే ప్రోగ్రామ్స్ ఆఫ్ చేసుకుంటూ ఒక మంచి వాతావరణంలో వెళ్తున్నాం. అందరూ సమిష్టిగా ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీకి ఇబ్బంది లేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానమైనటువంటి గడ్డ గూడూరు అనేది రేపు నామినేషన్లో క్లియర్గా మీకు అర్థమవుతుందని నేను పాత్రికేయ సోదరులకు మనవి చేసుకుంటూ అతి కొద్ది మంది నాయకులు మాత్రమే మరి కొన్ని విషయాలు మీతో చెప్తారు.